Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లాలో the Sankhavaram press club అధ్యక్షుడు కేళంగి హరినాథ్, కార్యదర్శి గుండ్ర శివ గణేష్ ఆధ్వర్యంలో శంఖవరంలో జర్నలిస్టులు ర్యాలీ నిర్వహించి తహసీల్దారు పోతురాజుకు వినతిపత్రం అందజేశారు. మంచు మోహన్ బాబు జర్నలిస్టులపై చేసిన దాడి చాలా అమానుషమని, ఇది ప్రతి ఒక్కరినీ భయభ్రాంతులకు చేసే రీతిలో ఉందని the Sankhavaram press club అధ్యక్షుడు కేళంగి హరినాథ్ అన్నారు. మీడియా ప్రతినిధులపై దాడులు చేసి గాయపరిచిన సినీ నటుడు మోహన్ బాబుని వెంటనే అరెస్టు చెయ్యాలని కార్యదర్శి గుండ్ర శివ గణేష్ డిమాండ్ చేశారు. మీడియాపై దాడులు సిగ్గుచేటని, మోహన్ బాబుని వెంటనే అరెస్టు చేయాలని నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టులపై దాడిని తీవ్రంగా ఖండించి తక్షణమే మోహన్ బాబు అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయుల రేలంగి దొరబాబు, నక్కా నాగేశ్వరరావు, పులి రాధాకృష్ణ, రమణ, గణేష్, తాతాజీ, గోవిందు, రామారావు, రామకృష్ణ, సూర్య తదితరులు పాల్గొన్నారు.
మీడియాపై దాడులు ఖండించాలి. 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 మీడియాపై దాడా మీడియాపై దాడా మీడియాపై దాడుల మీడియాపై దాడుల మోహన్ బాబుని మోహన్ బాబుని మోహన్ బాబుని మీడియాపై దాడుల మీడియాపై దాడుల మీడియాపై దాడులు మీడియాపై దాడుల మోహన్ బాబుని మోహన్ బాబుని వర్ధిల్లాలి శంఖవరం ప్రెస్ క్లబ్ ఐక్యత, వర్ధిల్లాలి శంఖవరం ప్రెస్ క్లబ్ ఐక్యత.
Please do like, share, subscribe.